Hello hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక న్యూ గవర్నమెంట్ అప్డేట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇదేంటంటే మహిళలకు చాలా ఉపయోగకరమైనది. సో వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొన్ని వీడియోస్ అయితే చేశాను నేను గవర్నమెంట్ అప్డేట్స్కి స్కీమ్స్కి సంబంధించినవి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే టుడే వీడియో వచ్చేసి మహిళలకి చాలా చాలా గుడ్ న్యూస్ అనమాట. మా చంద్రబాబు నాయుడు గారు సీఎం చెప్పారు. సో అదేంటంటే ఫ్రెండ్స్, ఉమెన్స్ డే సందర్భంగా మహిళలకు బైక్స్ అండ్ స్కూటీస్ ఇవ్వాలి, సారీ బైక్స్ అండ్ ఆటోలు ఫ్రీగా ఇవ్వాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. సో ఇవి ఎవరికి ఎవరెవరికి అర్హత ఉన్న వారికి వస్తుంది, ఎవరెవరికి వస్తుంది అండ్ అసలు అర్హతలు ఏంటి, ఎక్కడ ఇస్తున్నారు, ఎలా అప్లై చేయాలి, ఇవన్నీ ఒకసారి చూసుకుందాము. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది అనమాట. చాలా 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 గుడ్ న్యూస్ అని అని చెప్పుకోవాలి. ఇవి ఇప్పుడు నార్మల్గా ఆటోలు బైకులు చాలా తక్కువ కాస్ట్లో అయితే లేవు కదా. సో ఫ్రెండ్స్, ఉచితంగా ఈ బైక్లు ఆటోలు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. సో మనం ఒకసారి పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ప్రధాన నగరాల్లో అందుబాటులోకి తీసుకురావాలనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నిర్ణయం తీసుకున్నారు. ఇది వచ్చేసి మహిళా రైడర్లకు ప్రభుత్వం శనివారం అనగా ఉమెన్స్ డే రోజు ఈ బైక్లు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం కదా మనకు ఎనిమిదో తేదీ. సో ఈ సందర్భంగా అయితే ఈ నిర్ణయం తీసుకున్నారు. సో అవి ఎవరెవరికి వస్తాయనేది ఇంకొకసారి చూసుకుందాము. సో ఫ్రెండ్స్, మొదటగా అయితే ప్రకాశం జిల్లాలో దీన్ని స్టార్ట్ చేయనున్నారు. ఉమెన్స్ డే రోజు ప్రకాశం జిల్లాలోని మార్కాపురం విలేజ్లో స్టార్ట్ చేయనున్నారనమాట. సో ఫ్రెండ్స్, ఆ జిల్లాకు చెందిన ఒక పది మంది మహిళా రైడర్లకు పది బైక్లు పది ఆటోలు అందించనున్నారు ప్రయోగాత్మకంగా. ఇలాగే ఇంకా ఎనిమిది నగరాల్లో వెయ్యి వాహనాలు అందించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. సో చాలా చాలా గుడ్ న్యూస్ కదా ఇది. అండ్ ఫ్రెండ్స్, ఒకసారి ఇంకా ఎనిమిది నగరాల్లో అమలు చేయాలనుకుంటున్నారు కదా, ఈ నగరాలు ఏంటి, ఎవరెవరికి వస్తాయి, ఏ జిల్లాల వారికి వస్తాయి, ఒకసారి లిస్ట్ అయితే చూసేద్దాము. అండ్ లిస్ట్ వారీగా చూసుకున్నట్లయితే విశాఖపట్నం వచ్చేసి four hundred bikes and four hundred autos. అలాగే విజయవాడ డిస్టిక్లో వచ్చేసి four hundred bikes four hundred autos. ఈ ఓన్లీ లేడీస్కి మాత్రమే అనమాట, గుర్తుంచుకోవాలి. అండ్ నెల్లూరులో వచ్చేసి fifty bikes fifty autos. And Guntur fifty bikes fifty autos. And Kurnool twenty five bikes twenty five autos. And Tirupati twenty five autos twenty five bikes. And Kakinada twenty five bikes twenty five autos. Rajamahendravaram twenty five autos twenty five bikes. అలాగే అద్దె అద్దెకు వాహనాలు నడిపేందుకు ర్యాపిడో సంస్థతో ఇప్పటికే ఒప్పందం చేసుకున్నారనమాట వీటి గురించి.
ఇప్పుడు నేను లిస్ట్ చదివిన జిల్లాల వాళ్ళు అయితే రెడీగా ఉండండి అప్లై చేసుకోవడానికి అండ్ స్కూటీ తీసుకోవడానికి, ఓకేనా మరి. So friends, thank you for watching. Next మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Thank you, bye.